విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ab6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
భారతీయులంతా విదేశాల్లో సెటిల్ అవుతున్నారు. అక్కడేం చేస్తారు, ఇక్కడే ఉన్నాయి కదా అనేది ఒక వాదం నడుస్తుంది. మన వాళ్ళందరూ అక్కడ ఉన్న మన సంప్రదాయాలను, మన కట్టుబాట్లను ఎంతో కాపాడుతున్నారు. sanatana dharma పరిరక్షణలో ఎందరో కార్యోన్ముఖులయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ab6 ద్వారా కూడా చూపిస్తున్నాం. అందులో భాగంగానే ఇప్పుడు మరో ప్రముఖ వ్యక్తిని మనం పరిచయం చేయబోతున్నాము. అమెరికా అట్లాంటాలో ఉంటూ అక్కడే సెటిల్ అయిపోయి ఎన్నో స్టార్టప్ కంపెనీలు, ఎన్నో వ్యాపారాలు చేసి తనకంటూ ఒకటి చూపించుకోవాలని, తనంటూ ఒకటి చేయాలనే ఉద్దేశంతో ప్రముఖమైన కుర్తాలం పీఠంలో ఒక మంచి పొజిషన్లో ఉన్న shashibhushanmocherla గారు, ఆయనే ఇప్పుడు అట్లాంటాలో ఒక పెద్ద కార్యక్రమాన్ని, ప్రాజెక్ట్ని చేపట్టబోతున్నారు. sanatana dharmam పరిరక్షణకి కంకణం కట్టుకున్నారు. ఆ విశేషాలను తెలుసుకునేందుకు శశిభూషణ్ గారి దగ్గర ఉన్నాం మనం. నమస్కారం అండి శశిభూషణ్ గారు, చాలా సంతోషం సార్. మాకు తెలిసిన ఇప్పటివరకు విన్న సమాచారము అంత పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం చేపట్టడం అంటే మామూలు విషయం కాదు. ఈ రోజుల్లో చేయాలంటే చాలా చిన్న కార్యక్రమం చేయాలంటే చాలా ఇబ్బందులు ఉంటాయి. అలాంటిది మీరు చాలా పెద్ద ప్రాజెక్ట్ చేపట్టారు. ఈ పెద్ద ప్రాజెక్టు sanatana dharma పరిరక్షణ కోసం మీరు చేస్తున్న కార్యక్రమాల గురించి తెలుసుకోవడం కోసం మిమ్మల్ని కలవడం జరిగింది. Thank you very much అండి. ముందుగా shashibhushanmocherla గారు అంటే చాలామందికి తెలుసు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న చాలామందికి తెలుసు. మీరు అమెరికాలో సెటిల్ అయిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు చేశారు, ఏం చేశారు, మీ ప్రస్థానం ఎలా మొదలైంది?
నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. నాకు తల్లి తండ్రి గురువు దైవమైన కుర్తాలం శంకరాచార్య జగద్గురులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి స్వామివారి పాదపద్మాలకు ప్రణమిలుతూ, నా ప్రయాణం అమెరికాకి 30 ఏళ్ల పైగానే జరిగిందండి. అక్కడ వెళ్ళి నేను స్టూడెంట్గా వెళ్ళాను, కంప్యూటర్ ఇంజనీరింగ్కి అని చదువుకోవడానికి వెళ్ళాను. ఇక్కడ బ్యాచిలర్స్ కూడా కంప్యూటర్ ఇంజనీరింగ్లోనే చేశాను, మదురై కామరాజ్ యూనివర్సిటీ నుంచి చేసి అక్కడికి వెళ్ళాను. అప్పుడు 30 ఏళ్ల ముందరే నేను నా specialization artificial intelligence and neural networks అని ఉండేదండి. దాంట్లో చేశాను, చేసి స్టూడెంట్గా వెళ్ళాను. ఆ తర్వాత ఉద్యోగం మామూలుగా అలా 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 అంచెలంచెలుగా అమ్మవారి దయ గురుకృపతోని అలా అంచెలంచెలుగా వెళ్ళి చాలా ఫార్చ్యూన్ 500 కంపెనీస్లో పెద్ద లీడర్షిప్ పొజిషన్స్ చేశాను. ఆ తర్వాత ఆంటర్ప్రినర్గా కూడా స్టార్టప్ వీసీ వెంచర్ క్యాపిటలిస్ట్గా కూడా ఉన్నాను. ఆ తర్వాత ప్రస్తుతానికి ఒక జస్ట్ 2 కంపెనీలు, ఒకటి ఐటీలో, ఒకటి హెల్త్ కేర్లో పెట్టి నా శేష జీవితం అంతా సనాతన ధర్మాన్ని ప్రమోట్ చేయడానికి, సంరక్షణ కోసం అని డెడికేట్ చేద్దామని ఉద్దేశంలో ఉన్నానండి.
Thank you sir. ఇప్పుడు విదేశాలకు వెళ్ళడం అంటే ఒక ప్యాషన్ మీద లేదంటే సంపాదించాలనే ఆలోచనతో మాత్రమే వెళ్తారు. అక్కడికి వెళ్ళి ఈ కార్యక్రమాలు చేయడమే కాకుండా ఓ సనాతన ధర్మ పరిరక్షణ కోసం కుర్తాలం పీఠంతో మీకు ఎలాంటి కనెక్షన్, అంటే ఎలా మీ ప్రస్థానం అక్కడ ఎలా మొదలైంది?
యాక్చువల్గా ఇది మా పూర్వీకులు చేసుకున్న పుణ్యఫలం నాకు ఇలా ఈ జన్మలో నాకు ఇలా అంటే అవకాశం వచ్చిందండి. మా ముత్తాత గారు అంటే మా నాన్నగారి తాతగారు అండి, వారి పేరు మోచర్ల వెంకట్రాయుడు గారు. ఆయన అయితే ఆయన మౌనస్వామి వారు, who is the ఆయన వ్యవస్థాపకులు, మా సిద్ధేశ్వరి పీఠం వ్యవస్థాపకులు. వారు హిమాలయాల నుంచి కుర్తాలం వచ్చినప్పుడు మా ముత్తాత గారు was his first PS, personal secretary, everything అనమాట. అప్పుడు ఏమీ లేకుండింది. అప్పుడు 2 ఏళ్ళు వారు వారి శుశ్రూష చేసుకున్నారు. వారు చేసుకున్న పుణ్యము నాకు ఇలా సేవ చేసుకునే అవకాశం వచ్చింది. అయితే స్వామివారితోని పీఠంతోని నా అనుబంధం వారు సన్యాస దీక్ష తీసుకున్న తర్వాతే నాకు వారితోని పీఠంతోని అనుబంధం ఉందన్నమాట. అయితే 2016లో స్వామివారు సెంటీనియల్ సెలబ్రేషన్స్ చేస్తూ నాకు చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్గా వారు పదవినిచ్చి, బాధ్యతలనిచ్చి, పీఠం రిలేటెడ్ యాక్టివిటీస్ అన్నీ చూడమని వారు నాకు బాధ్యతలు ఇచ్చారు. అప్పటి నుంచి ఇక్కడ కూడా అండ్ విదేశాల్లో కూడా నేను స్వామివారి పీఠం యాక్టివిటీస్ అన్నీ వారి ఆశీస్సులతోనే చూడడం జరుగుతుందన్నమాట. అది నా అనుబంధం.
సిద్ధేశ్వరానంద భారతి స్వామి వారు మిమ్మల్ని సిఓఓకి తీసుకున్న తర్వాత అంతకుముందు అంటే ఇప్పుడు యాక్టివిటీస్ చాలా పెరిగాయి. తెలుగు రాష్ట్రాల్లో కుర్తాలం పీఠం సంబంధించి యాక్టివిటీస్ ఎప్పుడు చూస్తూనే ఉన్నాం, చాలా జరుగుతున్నాయి. ఇదే యాక్టివిటీస్ మీరు అక్కడ విదేశాల్లో కూడా చేస్తూ ఒక పెద్ద ప్రాజెక్ట్ చేపట్టారు. ఈ సంకల్పం ఎట్లా కలిగింది?
యాక్చువల్గా ఇది ఒక జర్నీ అండి. అయితే స్వామివారు అమెరికాకు వచ్చినప్పుడు ఏదో ఒక దేవాలయంలో కడదాము, వచ్చినప్పుడు వారు ఉండడానికి వసతికి అని ఒక చిన్న దేవాలయం కడదాము అని ఒక 5 ఎకరాలు తీసుకుందామన్న ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఏమైందంటే ఆ 5 ఎకరాల కోసం మేము వెతుకుతూ వెతుకుతూ మోర్ దాన్ ఒక 200 నుంచి 300 స్థలాలు చూసామండి 7 రాష్ట్రాల్లో, సౌత్ ఈస్ట్ యుఎస్లో అనమాట. చూసిన తర్వాత ఎందుకో ఈ స్థలం దొరికింది. 5 అనుకున్నది 500 ఎకరాలు దొరికింది. అయితే ఇది అంటే స్వామివారు నాకు ఇచ్చిన మంత్రాల్లో కాళీ ఉపాసన నేను ఎక్కువ చేశాను. నాకు అమ్మవారు ఈ స్థలం చూపించి ఇది తీసుకో అన్నట్టుగా నాకు స్ఫురణత కలిగింది. మనం ఎప్పుడూ మనకి సెల్ఫ్ డౌట్ ఉంటుంది కదండి, మనకి ఏమో మన ఇమాజినేషన్ ఏమో అని అనుకుంటూ ఉంటాం. అయితే స్వామివారు అప్పుడు ఆ టైంలో అక్కడే ఉన్నారు. అయితే స్వామీజీ ఇలా నాకు ఆ స్ఫురణ కలుగుతుంది, కానీ నా ఇమాజినేషనా ఇది ఏమిటి, మీరు ఒకసారి చూసి అమ్మవారిని అడిగి చెప్పండి అని అంటే, వారు ధ్యానంలో చూసి అవును నిజంగానే అమ్మవారు చెప్పారు తీసుకోండి అని చెప్తే అప్పుడు ఈ స్థలం తీసుకోవడం జరిగింది. అయితే దీంట్లో ఇప్పుడు తీసుకున్నాం 500 ఎకరాలు, ఏం చేద్దాం, what is the vision అని అంటే, విజన్ ఏమని పెట్టుకున్నాం అంటే, మనకి ఈరోజు sanatana dharmam ఉంది అని అంటే ఒకరి వల్ల, వారెవరు అంటే ఆదిశంకరుల వారు. వారి ఆనర్ చేస్తూ 108 అడుగుల ఆదిశంకరుల వారిది స్టాచ్యూ పెడదాము అని, సిట్టింగ్ పాస్చర్ is what మేము ప్లాన్ చేశాము. అదే కాకుండా అక్కడ ఒక వేద పాఠశాల, వేదాలు నేర్పిస్తూ 64 కళలు కూడా మనకి ఉన్నాయి మన ధర్మంలో, అవి కూడా ప్రోత్సహిస్తూ అవన్నీ అక్కడ నేర్పించాలని. అదే కాకుండా ఒక పెద్ద దేవాలయం, ఆ దేవాలయంలో ఏమిటి అని అంటే అన్ని సాంప్రదాయాలు, వైష్ణవ సాంప్రదాయము, శైవ, శాక్తేయ, సౌర, గాణాపతి అందరం. ఎందుకనంటే నాకు ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి, మన సనాతనులకి మనము we are very good at dividing ourselves. మనకు ఒక క్రోమోజోమ్ మిస్సింగ్ అని నేను అనుకుంటాను. అదేమిటి అంటే ఐక్యమత్యం, యూనిటీ అన్నది. మనం we are very good at dividing ourselves అనమాట. అందుకని అందరినీ కలుపుకొని వెళ్ళాలి. ఆ రోజు శంకర్ల వారు అందరినీ కలపడానికి పంచాయతన పద్ధతి మనకి చెప్పారు. అలానే అందరినీ కలుపుకొని ఇది సనాతనుల వాళ్ళకి ప్రాజెక్ట్ అని చెప్పి ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబడింది. ఇదే కాకుండా అక్కడ ఆల్రెడీ 108 హోమకుండాలు ఆల్రెడీ నిర్మించాము. ప్రతి నెల అక్కడ హోమాలు జరుగుతాయి. ఒక యాన్యువల్ ఈవెంట్ లాగా పెడతాము.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
ప్రాజెక్ట్ ఎప్పుడు స్టార్ట్ అయింది?
2018లో స్టార్ట్ అయిందండి.
ఓకే.
అప్పుడు మేము స్థలం తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఈ కోవిడ్ రావడం వల్ల ఒక 3 ఏళ్ళు we lost అనమాట. బట్ ఇప్పుడు మళ్ళీ రెన్యూడ్ ఎనర్జీతోని we are going and executing this project అండి.
ఈ రోజుల్లో ఒక చిన్న ఆలయం కట్టాలంటేనే ఎన్నో ఇబ్బందులు, ఆర్థిక, సామాజిక కొన్ని రకాల ఇబ్బందులు అనేది ఎదురవడం కామన్ అది. అలాంటి ఆలయం నిర్మించడానికే ఎన్ని ఇబ్బందులు అయితే మీరు చెప్తున్నారు 500 ఎకరాలు మామూలు విషయం. 500 ఎకరాల్లో ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేపట్టడానికి, అందులోనూ విదేశాల్లో, విదేశీ అంటే వేరే మతస్థు, మరి మీకు ఎలా సాధ్యమవుతుంది?
ఒకటే ఒకటండి, గురు కృప, దైవ అమ్మవారి అనుగ్రహం. వారు చెప్పింది నేను చేస్తున్నాను, అది వారి పని. వారు ఇచ్చినప్పుడు వాళ్ళే అన్నీ సమకూరుస్తారు. ఈరోజు దాకా వారి దయ వల్ల ఏ ఇబ్బందులు లేవు, ఆర్థిక ఇబ్బందులు లేవు, ఏమీ లేవు. శుభ్రంగా మేము తీసుకున్నాం, ల్యాండ్ ప్రొక్యూర్ అయిపోయింది. ప్రతి నెల అక్కడ కార్యక్రమాలు జరగాల్సినవన్నీ చక్కగా జరుగుతున్నాయి. అయితే ఈ ప్లానింగ్ స్టేజ్లో ఉన్నాం మేము. ఒక 7 ఫేజెస్లో చేద్దామని అనుకుంటున్నాము. ఏ ఏ ఫేజ్లో ఏమేం చేయాలి అని. ఫస్ట్ ఫేజ్లో దేవాలయము, శంకర్ల వారి స్టాచ్యూ అని స్టార్ట్ చేస్తున్నాము. మాకు ఈ ప్రాజెక్ట్ గురించి మేము వేరే యూరోప్లోను, ఆస్ట్రేలియాలోను, నార్త్ అమెరికాలోను, సౌత్ అమెరికా అన్ని చోట్ల ఈ ప్రాజెక్ట్ గురించి అందరికీ తెలిసింది. ఇంకొకటి గోల్ ఏంటంటే అండి, మా విజన్ ఏంటంటే ప్రతి సనాతని, ప్రపంచంలో ఉన్న ప్రతి సనాతని should be part of the project అన్నమాట. వాళ్ళు రూపాయి ఇచ్చినా, 10 కోట్లు ఇచ్చినా, అసలు ఇవ్వలేకపోయినా 10 మందికి చెప్పినా పర్వాలేదు, కానీ ప్రతి సనాతని should feel, వాళ్ళు మనసులో అనుకో నేను ఈ ప్రాజెక్ట్లో నేను భాగస్వామిని అని ఫీలింగ్ తెస్తే అది ఒక యూనిటీని ఫామ్ చేసి అందరూ కలిసికట్టుగా పనిచేద్దాము అన్న ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు మేము తీసుకున్నాం.
ఆదిశంకర్ల ప్రాజెక్టు ఫస్ట్ తొలుత చేస్తున్నామన్నారు కదా, అంత పెద్ద విగ్రహం పెట్టడానికి ఏమేమి వాడుతున్నారు, దాంట్లో ఏమేమి చేస్తున్నారు?
అంటే మేము ఇప్పుడు ప్రస్తుతానికి మేము ఏ మెటీరియల్ వాడదాము అని టెస్టింగ్ నడుస్తుందండి. ఎందుకంటే అక్కడ వెదర్ కండిషన్స్కి ఏ మెటల్ వాడితే బాగుంటుంది అని టెస్టింగ్ జరుగుతుంది. అది కాగానే, అది చివరి స్టేజెస్లో ఉంది, అది కాగానే ఏ మెటీరియల్ ఏమిటి ఎక్కడి నుంచి అని చూస్తున్నాము. మేము ఇక్కడ ఎవరు మన ఇక్కడున్న శిల్పులందరితోనే మేము చూస్తున్నాం, మాట్లాడుతున్నాము, ఎలా ఉండాలి, ఏమిటి, ఏ మెటీరియల్ వాడాలి. ఇప్పుడు చాలా స్టాచ్యూస్ వచ్చాయి. సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టాచ్యూ వచ్చింది, ఆ తర్వాత ఇక్కడ రామానుజుల వారిది స్టాచ్యూ వచ్చింది. వీళ్ళందరూ మేకర్స్తోనే మేము మాట్లాడుతున్నాము. ఇదే కాకుండా అక్కడ మెటలర్జీ సైంటిస్టులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడి ఏ మెటీరియల్ ఉంటే బాగుంటుంది, లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది, లో maintenance but maximum viability ఉండేటట్టుగా ఆ టెస్టింగ్ నడుస్తుంది. దాని తర్వాత అఫీషియల్గా మేము డిక్లేర్ చేస్తాం.
సంతోషం అండి. ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేపడుతున్నారు కదా, ఈ ప్రాజెక్ట్ మొత్తం kurthalampeetam ఆధ్వర్యంలో కొనసాగుతుందా లేకపోతే ఇంకేమన్నా వేరే ఆర్గనైజేషన్ ఏమన్నా?
అక్కడ వేరే మాకు నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ ఉంది, సిద్ధేశ్వరి సేవ ఇంక్ అని ఉందండి. అది కుర్తాల పీఠం శంకరాచార్యుల వారు వారి ఆశీస్సులతో, వారు మా విజన్ మేము చెప్తే వారి ఆశీస్సులు ఇచ్చారు. వారి ఆశీస్సులతో, వాళ్ళ కృపతో ఈ ప్రాజెక్ట్ మేము చేపట్టాము. అది
ఇంత పెద్ద ప్రాజెక్టు అంటే ఖర్చు కూడా బాగానే అవుతుంది. మరి ఇదంతా ఎక్కడి నుంచి సమకూరుస్తున్నారు?
ఇప్పటిదాకా అయితే ఖర్చు అంతా నేనే భరించానండి.
వన్స్ ఈ మెటీరియల్ ఇదంతా అయిన తర్వాత అప్పుడు పబ్లిక్ ఫండ్స్ కోసం వెళ్దాము.
అంటే మొత్తం ఎంత ప్రాజెక్టు ఖర్చు ఎంత కావచ్చు అనుకుంటున్నారు?
సుమారుగా 1500 కోట్ల దాకా అని సుమారుగా ఎస్టిమేషన్ వచ్చిందండి ప్రస్తుతానికి. వన్స్ ఈ మెటీరియల్ ఇదంతా అయిన తర్వాత ఫుల్ బడ్జెట్ తెలుస్తుంది. ఇప్పటికి మాత్రం ఎస్టిమేషన్ 1500 కోట్ల దాకా అని.
ప్రాజెక్ట్ చేయబోతున్నారు కదా, ఈ ప్రాజెక్టు ఎప్పటి వరకు పూర్తి కావచ్చు? ప్లస్ అదే సమయంలో ప్రాజెక్ట్లో ఇంకే దాంట్లో ఉన్న అంటే ఎంప్లాయ్మెంట్ కానీ, ఇప్పుడు ఏదన్నా ఋత్వికులు వాళ్ళు కావాలి కదా, ఆ ఎంప్లాయ్మెంట్ అవి ఎక్కడి నుంచి, అంటే స్వదేశం నుంచా విదేశాల్లోనే?
మేము స్వదేశ అంటే భారతదేశం నుంచే ప్రొక్యూర్మెంటు అంతా చేద్దామన్న మా ఉద్దేశం అండి. ఇప్పుడు we also మేము బిలీవ్ ఇన్ ఏది మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు చెప్పారు కదా, మేక్ ఇన్ ఇండియా అని. ఈ ఈ మెటీరియల్ ఇదంతా ఇక్కడి నుంచే సమకూర్చాలి అని మా ఉద్దేశం యాజ్ ఆఫ్ now planning ప్రకారం. ఇదంతా అయిన తర్వాత ఇదే కాకుండా మన దేశంలో ప్రొడ్యూస్ చేసిన అర్చకులు కానీ వీళ్ళనే మేము హైర్ చేసి అక్కడికి తీసుకెళ్ళి ఈ వ్యవస్థ, అది వేద పాఠశాల కానీ, ప్రొఫెసర్స్ అక్కడ కావాల్సిన ప్రొఫెసర్స్ కానీ, అర్చకులు కానీ, విగ్రహాలు కానీ అన్నీ ఇక్కడే సమకూర్చి అక్కడికి తీసుకెళ్ళాలని మా ఉద్దేశం యాజ్ ఆఫ్ now.
ఇప్పుడు sanatana dharmam పట్ల ఒక భారతదేశమే కాకుండా అన్ని దేశాల్లో చాలామంది ఆకర్షితులు అవుతున్నారు. విదేశీయులు కూడా చాలా విదేశాల్లో అంటే అబుదాబి లాంటి ప్లేస్లలో కూడా హిందూ దేవాలయాలు నిర్మిస్తున్నారు, పెద్ద ఎత్తున నిర్మిస్తున్నారు. ఇప్పుడు ఎక్కడైతే మీరున్నారో అక్కడ వేరే మతస్థులు ఉన్నప్పటికీ భారతీయులే కాకుండా అక్కడి వారు కూడా సహకరిస్తున్నారా లేకపోతే అందరూ?
చాలా బాగా సహకరిస్తున్నారండి. మనకి అమెరికాలో చాలామంది వేరే మతస్థుల వారు, ఎస్పెషల్లీ క్రిస్టియన్స్ కూడా వాళ్ళు వచ్చి మాతో మాట్లాడారు. మీరు ఇంత పెద్ద ఆశ్రమం కడుతున్నారు, మేము రావచ్చా? ఎందుకంటే మీరు spiritual retreats, yoga retreats, meditation retreats అని అన్నారు. ఇది ఏ మతానికి సంబంధించింది కాదు, ఇది మోర్ టువర్డ్స్ ఇది స్పిరిచువాలిటీ గురించి. మేము వచ్చి మేము పార్టిసిపేట్ చేయొచ్చు అని అడిగితే మేము తప్పకుండా, మేమంతా ఇంక్లూజివ్ అండి. sanatana dharmam అంటే అందరు ఈ మతం వాళ్ళు కాదు ఆ మతం, అందరం మనం సనాతనమే అన్న భావనతో మేము ముందరికి వెళ్తున్నాం. వాళ్ళు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళు కూడా వచ్చి చందాలు ఇవ్వడమే కాకుండా వాళ్ళు కూడా వచ్చి పార్టిసిపేట్ అయ్యి దీని ఈ మెడికల్ రిట్రీట్ కానీ, స్పిరిచువల్ రిట్రీట్ కానీ, యోగా రిట్రీట్, మెడిటేషన్ రిట్రీట్ అన్నిట్లో వాళ్ళు కూడా వచ్చి పాల్గొని దాని లాభాలు పొందాలన్న ఉద్దేశంతోనే ఉన్నారండి.
ఇప్పుడు ఈ ప్రాజెక్ట్లో భాగస్వామ్యం కావాలనుకుంటే ప్రపంచ దేశాల్లో ఉన్న చాలామంది sanatana dharmam వైపు ఆకర్షితులవుతున్న వారు ఉన్నారు, ఆకర్షితులు అయిన వారు ఉన్నారు, sanatana dharmaన్ని రక్షించే వాళ్ళు కూడా ఉన్నారు. వీరు భాగస్వామ్యం కావాలంటే ఏం చేయాలి? మీతో కలిసి పనిచేయవచ్చా, లేదంటే ఓన్లీ ఆర్థిక సహకారం మాత్రమే అందించవచ్చా?
అలా కాదండి, అందరం కలిసి పనిచేద్దామన్న సంకల్పంతోనే ఈ ప్రాజెక్ట్లో మేము ముందరికి వెళ్తున్నాము.
ఎలాంటి అవకాశాలు?
ఆర్థిక సహాయం ఒకటే కాదండి, రకరకాల సహాయాలు కావాలి. దీంట్లో ఈ ప్రాజెక్ట్లో ఇంకా 2-3 విషయాలు మీకు చెప్దాం అనుకున్నది ఏమిటి అని అంటే, ఇక్కడ మేము Vedic ayurvedic farming green houses కూడా చేద్దామనే ప్లాన్లో ఉన్నాము. ఇదే కాకుండా ఒక ఈవెంట్ హాల్, ఇదే కాకుండా 2 మెయిన్ కీ ఫీచర్స్ కూడా పెడదాం అనుకుంటున్నాం. ఒకటి ఏమిటి అని అంటే మ్యూజియం ఆఫ్ ఏన్షియంట్ విజ్డమ్ అని. మనకి చాలా ఫిలాసఫీస్ ఉన్నాయి, ద్వైతం, అద్వైతం, విశిష్ట అద్వైతం, ఇంకా చాలా ఉన్నాయి. అయితే ఆ మ్యూజియంలో ద్వైతం, వీళ్ళ ఫౌండరు, ఆ లీనియేజ్, వాళ్ళ కీ టీచింగ్స్ అన్నీ అక్కడ షోకేస్ చేస్తాం. ఇదే కాకుండా మన పూర్వ ఋషులు, మన సైంటిస్టులు, వారు మన హ్యుమానిటీకి, మన ధర్మానికి మనకి ఇచ్చిన కాంట్రిబ్యూషన్స్, ఒక్కొక్క ఋషి వాళ్ళ కాంట్రిబ్యూషన్స్ కూడా మేము ఈ మ్యూజియంలో హైలైట్ చేద్దామనే ప్లాన్లో ఉన్నాం. ఇదే కాకుండా ఒక 125 ఎకరాలు అప్పుడు పూర్వ భారత అఖండ భారతదేశంలో ఉన్నట్టుగా ఆ మ్యాప్ లాగా చేసి 51 శక్తిపీఠాల miniature models with history and everything అక్కడ పెట్టి, అలానే 12 జ్యోతిర్లింగాలు వాటి హిస్టరీ, స్పెషల్ టెంపుల్స్ లాగా మన పద్మనాభ టెంపుల్, మన తిరుమల టెంపుల్, ఇవన్నీ తీసి వాటి హిస్టరీ అంతా చెప్పి అక్కడికి వచ్చిన వాళ్ళు మన sanatana dharmam గురించి, మన హిస్టరీ గురించి మొత్తం వాళ్ళకి అవగాహన రావాలి. ఇది అంతా వచ్చే జనరేషన్, ఆ పై జనరేషన్ కోసం అని మనం చేస్తున్నాం. ఎందుకంటే మనకి ఈ గత 1000 ఏళ్లలో మన హిస్టరీ కూడుకుపోయింది. అది రివైవ్ చేసి మన ధర్మం గురించి, మన దీని గురించి ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలియాలి. ఆ తర్వాత వాళ్ళ ఇష్టం. It is to more educate them about them. అక్కడికి వస్తే sanatana dharmam గురించి అన్ని విషయాలు వాళ్ళకి అవగాహన రావాలి, వాళ్ళకి అన్నీ తెలియాలి అన్న ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు 2018లో స్టార్ట్ చేసామంటున్నారు. ఇప్పటికే 6 ఏళ్ళు పూర్తయిపోయింది. ఈ 6 ఏళ్లలో ఒక అడుగు ముందు పడింది. ఈ అడుగు ముందు పడి ఇప్పుడు కార్యక్రమాలు చేస్తున్నారు మీరు. ఈ ప్రాజెక్ట్ ఎప్పటి వరకు పూర్తి కావచ్చు? ఈ ప్రాజెక్ట్ దగ్గరికి చేరుకోవాలంటే ఎలా? ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు, అక్కడ ఉన్న వాళ్ళకంటే ఐడియా ఉంది. ఇక్కడ నుంచి వచ్చేవాళ్ళు అంటే వాళ్ళ వాళ్ళ బంధువులను వాళ్ళని కలుసుకోవడానికి వచ్చినప్పుడు ఈ ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చినప్పుడు ఏం చేయవచ్చు, ఎలా రావచ్చు?
అంటే నేను మీకు ఈ ప్రాజెక్ట్ గురించి నా విన్నపం ఏమిటంటే, ప్రతి వాళ్ళు మీరు 10 మందికి చెప్పండి, మీ బంధువులు ఏ దేశంలో ఉన్నా చెప్పండి, మాట సహాయం చేయండి ప్రస్తుతానికి. ఇదే కాకుండా ఈ ప్రాజెక్ట్ గురించి మేము ఒక వెబ్సైట్ క్రియేట్ చేసాము. ఆ వెబ్సైట్ డీటెయిల్స్ అంతా మీకు ఇస్తాము. ఈ ఛానల్ ద్వారా మీరు అది అందరికీ ఇన్ఫామ్ చేయండి. Everybody can participate in this project. ఇది అందరి కోసం, ఒక వ్యక్తిది కాదు, ఒక ఇది కాదు, ఇది sanatana dharmamది. ఇది అందుకని అందరూ వచ్చి పాల్గొనాలి అని మా విజ్ఞప్తి, అది మా కోరిక.
చాలా పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నారు, చాలా సంతోషం సార్. ప్రధానంగా ధర్మ పరిరక్షణ, సనాతన ధర్మాన్ని కాపాడాలంటే అనాదిగా వేల ఏళ్ళ సంవత్సరాల నుంచి బ్రాహ్మణులు మాత్రమే దాన్ని రక్షిస్తూ వస్తున్నారు. మీరు kurthalampeetam ప్రధానమైన పీఠాల్లో ఒకటి. Kurthalam పీఠము అమెరికాలో అంత పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నారు. దీంట్లో బ్రాహ్మణులకు అవకాశాలు ఏమి?
మేము ఏ వర్ణాన్ని మేము ఎక్స్క్లూడ్ చేసేది ఏం లేదండి. మేము అన్ని వర్ణాల వాళ్ళని మేము ఎంకరేజ్ చేస్తున్నాం. మేము వర్ణభేదన మేమేమీ చేయట్లేదు. మనం అందరం ఒకటి. అసలు బ్రాహ్మణత్వం అనే కన్నా ముందర మనం సనాతనులం, మనం హిందువులం, అది మెయిన్. ఆ తర్వాత వేరేవి వస్తాయి.
అందరూ ఉన్నారు, ప్రాబ్లం ఏం లేదు.
అందరూ ఉన్నారు.
కానీ దాంట్లో బ్రాహ్మణులు అనేది వేదం చదువుకున్న వారు ఉన్నారు, రకరకాల 4 రకాల వేదాలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. దీంట్లో ఎలాంటి అవకాశాలు ఉంటాయి?
బ్రహ్మాండంగా వాళ్ళు వచ్చి
not only అక్కడ ప్రాజెక్టు Kurthalam పీఠంతో సహా.
కుర్తాల పీఠంలో కూడా మీరు అందరూ వచ్చి పాల్గొనొచ్చండి. మేము అనేక ప్రాజెక్టులు చేస్తున్నాము, ఇక్కడ చేస్తున్నాము, విదేశాల్లో కూడా చేస్తున్నాము. మాకున్న దేవాలయాల్లో మాకు అర్చకులని చూస్తున్నాము, వేద పండితులని చూస్తున్నాము. మేము ఎప్పుడూ వాళ్ళని ఆదరించే పనిలోనే ఉన్నాము. మీరు మొన్న కూడా చూశారు ఏంటి, మన ఇక్కడ హైదరాబాద్ ఎన్టీఆర్ గార్డెన్స్లో కోటి ప్రత్యంగిర హోమం చేసాం. 25,000 కిలోల ఎర్రమిరపకాయలతో చేసాము. చాలా బాగా జరిగింది. దాంట్లో ఎంతమంది మోర్ దాన్ 125 రిత్విక్లు వచ్చారు. వాళ్ళు అందరూ ఒక్క కంఠంతో వాళ్ళు మంత్రం చేశారు. చాలా అవకాశాలు ఉంటాయండి. మేము కార్యక్రమాలు చేస్తున్నాం. We are always అందరినీ ఇంక్లూడ్ చేస్తున్నాం. ఎస్పెషల్లీ రిత్విక్లని చాలా బాగా మేము చూసుకుంటాము. వాళ్ళకి చాలా అవకాశాలు వస్తాయండి.
చాలా సంతోషం సార్. విన్నారు కదా, అతిపెద్ద ప్రాజెక్టుతో అట్లాంటా ప్రాంతంలో సనాతన ఒక గ్రామాన్ని నిర్మించబోతున్నారు. సనాతన ధర్మాన్ని రక్షించడం కోసం చేస్తున్న ప్రయత్నం సఫలీకృతం కావాలని, అందులో మనం భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ కెమెరామెన్ చందుతో మీ విశ్వదాస్ శ్రీకాంత్.